Hi friends, welcome to our channel. 2024 Sankranti కోసం మార్కెట్లోకి అయితే చాలా రకాలైతే నోములు వచ్చాయి. పిల్లలకు, పెద్దలకు చాలా యూనిక్గా ఉన్న ఐటమ్స్ అయితే వచ్చాయి. ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే చాలా రకాల నోములు వచ్చాయి. చిన్న పిల్లలకైతే ఇంకా చెప్పొద్దు, అన్ని రకాల ఐటమ్స్ అయితే వచ్చాయి. పిల్లల కోసం అయితే చాలా క్యూట్గా ఉన్న కుకింగ్ సెట్ అయితే ఉన్నాయి. అవన్నీ చాలా రకాలు ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ పిల్లలకు నోమిస్తారు, పెద్దలకు కూడా నోములోకి యూజ్ చేస్తారనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే 13 పీసెస్ రేట్ అనమాట. అవి 13 పీసెస్కి రేట్ వేసి పెట్టారు. మనం అడిగే అవసరం ఉండదన్నమాట. అక్కడ రేటు చూసి తీసుకోవాలన్నమాట, మనకేవి నచ్చితే ఆ మోడలు. ఎవ్రీ ఇయర్ కంటే ఈసారి అయితే చాలా రకాల మోడల్స్ అయితే కనిపిస్తున్నాయండి. అవి మీరు కూడా చూడండి. ఇవేమో చూడండి, యాపిల్ ప్లేట్స్, హార్ట్ షేప్లో ప్లేట్స్, చాలా రకాల ప్లేట్స్ అయితే వచ్చాయి. యాపిల్ ప్లేట్స్ చాలా రకాలు ఉన్నాయి. ఇంకా రేట్ అయితే మనం అడిగే అవసరమే లేదు, ఆల్రెడీ దానిపైన వేశారు కాబట్టి మనమే చూసుకోవాలి. క్వాలిటీ చూడండి ఎంత బాగుంది, చూస్తేనే అర్థమవుతుంది. చాలా మందంగా ఉన్నాయన్నమాట. రేటు కూడా రీజనబులే అనిపిస్తుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కొంచెం లెందీగా ఉన్నా కానీ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకోసమే అండి. చాలా రకాల నోములను అయితే తీసుకొని వచ్చాను మీ ముందుకు. ఈ వీడియోని చూసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. లేదంటే వీడియోని చూస్తానా లైక్ కొట్టండి, ఎందుకంటే మీ వల్ల 10 మందికి ఉపయోగపడుతుందండి. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పిల్లల కోసము కుకింగ్ సెట్ అన్నమాట. ఈ విధంగా స్టాండ్లో సెట్ చేసి ఉంది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. పిల్లలైతే ఎంతో ఇష్టంగా ఆడుకుంటారో. దీని ప్రైస్ వచ్చేసి 2500 అని చెప్తున్నారు, తగ్గిస్తామని కూడా చెప్పారు వాళ్ళు. షాప్ అడ్రస్ వచ్చేసి ఎగ్జాక్ట్గా బేగం బజార్ సర్కిల్ దగ్గరనే ఉంటుందండి. ఎగ్జాక్ట్ బేగం బజార్ సర్కిల్కు రైట్ సైడ్లో ఉంటుందండి ఈ షాపు. చూడండి ఎంత బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి కదండి. కుక్కర్ అన్నమాట, రియల్ కుక్కర్ లాగానే ఉందన్నమాట, సేమ్ టు సేమ్. అన్ని పిల్లల ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. వన్ బై వన్ వన్ చూపిస్తాను, కొన్ని మాత్రం చూపిస్తాను. ఇది చూడండి, ఇక్కడ కనిపిస్తున్నది ఇది ఫ్రిడ్జ్ అన్నమాట. సేమ్ ఫ్రిడ్జ్ లాగానే ఉందన్నమాట అంతా. చాలా బాగుంది ఇది. ఇది చూడండి వాటర్ది అనమాట, వాటర్ can. అన్నీ చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, కొన్నిటిని చూపిస్తున్నాను మీకోసము.
ఇది చూడండి, ఇలాంటి క్యూట్ క్యూట్గా ఉన్న ఐటమ్స్ని పిల్లలతో నోముపిస్తే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. వాటిని రోజు ఆడుకుంటుంటారు వాటిని. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి ఏజ్లోనే కదా వాళ్ళు ఎంజాయ్ చేసేది, ఆడుకునేది. ఇలాంటివి మళ్ళీ తర్వాత పెద్దగా అయ్యాక ఆడుకోరు వీటితో, అవి యూజ్ కూడా రావు. అందుకోసం వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఎలాంటి ఐటమ్స్ని నోమియాలో అలాంటి ఐటమ్స్ తోటి నోమిపియాలన్నమాట. ఇది ఇంకో టైపు కిచెన్ సెట్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, పిల్లలకు సంబంధించినవి ఇక్కడ కూడా ఇంకొన్ని ఐటమ్స్ ఉన్నాయి. సల్ల కవ్వాలు చూడండి, ఇవి అన్నీ స్టీల్లో ఉన్నాయన్నమాట. పుల్కల స్టాండ్ ఉంది. కొబ్బరి గీకే చూడండి, 4 సైడ్స్ ఉంది. ఇది కూడా చిన్న సైజులో చాలా బాగుంది. ఇవి అన్ని డబ్బాలు అన్నమాట. వాటిపైన ప్రైజ్ వేసారండి ఆల్రెడీ. ఇది చూడండి, స్టాండ్ పట్కర అంటారు కదా, అదనమాట. ఈ షాపు ఎగ్జాక్ట్గా బేగం బజార్ సర్కిల్కు రైట్ సైడ్లో ఉంటుందండి. నేను దీనిపైన ఇప్పుడు అడ్రస్ కూడా పెడతాను, కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాను. మీరు కాల్ చేసి కనుక్కోండి ఏ టైంలో ఓపెన్ ఉంటుంది, ఏ టైంలో క్లోజ్ ఉంటుంది. ఏదైనా డౌట్ ఉంటే కనుక వాళ్ళకి కాల్ చేసి కనుక్కోండి. మీకు కన్ఫ్యూజ్ కావద్దని చెప్పేసి ఏ షాప్లో ఏ నోములు దొరుకుతాయని చెప్పి షాప్ని చూపించిన తర్వాతనే నేను నోములు తీశానండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. చూడండి, ఫస్ట్ షాప్ నేమ్ తీసిన తర్వాతనే మీకు నోములు చూపిస్తున్నాను. ఎందుకంటే మీకు ఏవైనా ఐటమ్స్ నచ్చాయి అనుకోండి, డైరెక్ట్ అదే షాప్కు వెళ్ళి తీసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తారు కదండి బేగం బజార్కి, వేరే ఊళ్ళ నుంచి వస్తారు, లోకల్లో నుంచి వస్తారు, టైం వేస్ట్ అవుతుంది ఏ షాప్లో దొరుకుతాయి ఏంటి అని చెప్పేసి. అందుకోసం అని చెప్పేసి నేను ఫస్ట్ షాప్ నేమ్ చూపించే నోములు చూపిస్తున్నాను. మీరు అక్కడ డైరెక్ట్ వెళ్ళి తీసుకుంటే మీకు ఈజీగా అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది, ఇంకా వేరే షాపింగ్ కూడా చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నా అభిప్రాయం అండి. ఈ షాపు వేరే షాప్ కదండి, ఇక్కడ కూడా ఇన్ని రకాల నోములు ఉన్నాయి చూడండి. మీరు మీకు ఏవైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, అక్కడ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఈజీగా తీసిస్తారు. లేదంటే అక్కడ వెళ్ళి చూసుకోండి మీకు నచ్చినవి ఏవైనా. అన్నీ ఇక్కడ కూడా 13 పీసెస్ రేటు వేసి పెట్టారు దానిపైన. మీరు వాళ్ళని అడిగే అవసరం కూడా లేదండి, వాటిపైనే వేసి పెట్టారు. 13 పీసెస్ రేట్ అన్నమాట, అది ఒక్క నోము రేట్ అన్నమాట. చిన్న బకెట్స్ చూడండి.
ఇక్కడ కూడా చాలా రకాలు ఉన్నాయి నోములు. మీకు ప్రతి ఒక్క వస్తువు దగ్గర చేతిలో పట్టుకొని చూపిస్తున్నాను చూడండి, ఫ్రంట్ బ్యాక్ మీకు మంచిగా అర్థమవుతుంది ఎలా క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి నేను దగ్గర నుంచి పట్టుకొని మరీ చూపిస్తున్నాను. ఇవి చూడండి గ్లాసెస్ చూడడానికి ఎంత బాగున్నాయి. చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి, గ్లాసుల సైజులో కూడా ఉన్నాయి. ఈ షాప్లో కూడా ఉన్నాయండి పిల్లలకు సంబంధించిన స్టీల్ ఐటమ్స్. ఇక్కడ చూడండి గద్దె గిన్నెలు ఎంత బాగున్నాయి, చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ టిఫిన్ బాక్సెస్ చూడండి, 2 సైజెస్ ఉన్నాయి. ఒక్కొక్క నోము ప్రైస్ 550 అంట 13 పీసెస్కి. ఇదేమో 490 రూపీస్కి 13 పీసెస్ అన్నమాట. డిస్ప్లేలో ఐటమ్స్ పెట్టారనమాట, ఇన్ని రకాలు ఉన్నాయి అన్నట్టుగా. ఇందులో డిషెస్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. 2 చూపిస్తున్నారు సైజులను బట్టి, దానిపైన నంబర్స్ ఉంటాయి. మీకు చిన్నగా పెద్దగా కావాలంటే నంబర్స్ చెప్తే వాళ్ళు తీసిస్తారనమాట. వేటి ప్రైస్ వాటికే అన్నమాట. ఇక్కడ చూడండి చాలా రకాల ప్లేట్లు గిన్నెలు అయితే ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్గా అన్నట్టు ఏం లేవు, మంచిగా మందంగా ఉన్నాయి క్వాలిటీ అయితే. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంటుంది. ప్రతి ఒక్క గిన్నెలో అయినా ప్లేట్లలో అయినా సైజెస్ మాత్రం ఖచ్చితంగా దొరుకుతాయండి. వాళ్ళు ఏదైనా చిన్నగా పెద్దగా కావాలంటే కూడా ఇస్తామని చెప్తున్నారు. ఈ గిన్నెలో ప్లేట్లలో షేపులు కూడా ఉన్నాయండి. స్క్వేర్ షేప్ కానీ చాలా రకాల మోడల్స్ కూడా ఉన్నాయి ప్లేట్లలో. Lunch plates, tiffin plates, snacks plates చాలా రకాలు ఉన్నాయి చూడండి. వాళ్ళు చూపిస్తున్నారు చూడండి. డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇవి రిటర్న్ గిఫ్ట్లో కూడా చాలా బాగుంటాయి. ట్రే టైప్ అన్నమాట ఈ ప్లేటు. మీకు ఏవైనా ప్లేట్స్ కానీ ఏవైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అక్కడ వాళ్ళకి చూపిస్తే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. ఈ ప్లేట్ చూడండి, యాపిల్ కట్ ప్లేట్ అన్నమాట. చాలా రకాల అయితే ఉన్నాయి అందులో. ఈ షాపు ఇంకో షాప్ అండి. మీకు అడ్రస్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ అనేది ఏ షాప్ అనేది ఎగ్జాక్ట్గా సర్కిల్ దగ్గరే ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా అన్ని నోము ఐటమ్సే ఉంటాయండి, చిన్నవి పెద్దవి అన్నీ. మీకు ఏదైనా నోము నోముకోవాలనుకున్నప్పుడు దానికి ఏ ఏ నోముకు ఏవేవి సెట్ చేస్తే బాగుంటుంది ఒక ఐడియా కోసం అని చెప్పి నేను ప్రతిదీ చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకు చూపిస్తున్నానండి.
ఏ షాప్లో అయినా మనం రేట్స్ అడిగే అవసరమే లేదండి. వాళ్ళు ఆల్రెడీ ఏ వస్తువు పైన ఆ రేట్ వేసి పెట్టారనమాట. నోము రేటు 13 పీసెస్ రేట్ అనమాట. చాలా రకాలైతే ఉన్నాయి, చూసుకోండి మీరు కూడా. మీకు ఏవి నచ్చితే అవి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అన్ని రకాల ప్లేట్స్, గిన్నెలు, డబ్బలు అన్నీ ఉన్నాయి. ఇది ఇంకొక షాప్ అండి. అడ్రస్ చూసుకోండి, నేమ్ గిట. ఇక్కడ మొత్తము ఇత్తడి రాగి ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఇక్కడ నోముకోవడానికి యూస్ఫుల్ అయ్యే చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళకు సంబంధించిన అన్ని నోములు ఉన్నాయి. ఇక్కడైతే వెరైటీ ఐటమ్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి.
ఇక్కడ అన్ని ఇత్తడి ఐటమ్స్ అండి. అన్ని పిల్లలకు సంబంధించిన కిచెన్ ఐటమ్సే అన్నమాట. ప్రతి ఒక్క ఐటమ్ ఉంది చూడండి. చైర్స్, పట్కర, ఐరన్ బాక్స్, చైర్, బకెటు, ప్లేట్ల stand, lunch box, carrier, cooker, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మీకు పట్టుకున్నది అది రోలు రోకలే అన్నమాట. ఎంత బాగుంది చూడండి, చైర్ అన్నమాట. అన్ని రకాల కిచెన్కి సంబంధించిన ఐటమ్స్, అన్ని ఇంటికి సంబంధించిన ఐటమ్స్ అన్ని రకాలుగా ఉన్నాయి. ఇవి కూడా నోములకు సంబంధించినవేనండి. నంది నోము, గౌరమ్మ నోము, శివలింగాల నోము. ఇప్పుడు ఈ 2024లో సంక్రాంతి పండుగ సోమవారం వచ్చినందుకు శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు సోమవారం కాబట్టి శివలింగాలను నోముకోవాలని అంటున్నారు. ఇవే అన్నమాట శివలింగాలు. చూడండి ఎంత బాగున్నాయి గోల్డెన్ రంగులో. ఇవి ఇత్తడివి అన్నమాట. ఇవి దీపాలన్నమాట. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉన్నాయి దీపాలు, చిన్నవి ప్లెయిన్గా. ఇక్కడ ప్లేట్లు ఉన్నాయి, దీపం కుందులు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. అన్ని ఇత్తడి ఐటమ్సే ఉన్నాయి చూడండి. దానిపైన నంబర్స్ కూడా ఉన్నాయి, 1 2 3 4 అని. మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఇస్తారనమాట. ఇక్కడే రాగి ప్లేట్లు కూడా ఉన్నాయండి. రాగి ఐటమ్స్ కూడా ఉన్నాయి చూడండి. రాగి దాంట్లో కూడా ప్లేట్స్ ఉన్నాయి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ దొరుకుతాయి. వాటిపైన కూడా 1 2 3 అని నంబర్స్ వేశారు. దీపం కుందులు, కుంకుమ భరణిలు, పూల బుట్టిలు, దేవుడికి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. వాటి ప్రైస్ కూడా దానిపైన వేసి పెట్టారు చూడండి. 13 పీసెస్ రేట్ అనమాట, 425 రూపీస్. నోము 13 పీసెస్ది అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఎందుకంటే మీరందరూ నా వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయడం వల్ల నాకు ఫుల్ ఎనర్జీ వస్తుందండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోలు మీకోసము కొత్త కొత్త కంటెంట్ తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. అందులో మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయ్యే వీడియోసే చేస్తాను ఫ్రెండ్స్. మరి తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారు కదా, మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి.
ఇక్కడ చూడండి, డిస్ప్లేలో పెట్టారనమాట. బాక్సులు సైజు ఏది కావాలంటే ఆ సైజు ఇస్తారనమాట. అన్ని ప్లేట్స్ కానీ, బాక్సులు కానీ, డిషెస్ కానీ అన్నీ ఇక్కడ పెట్టారు. సింగిల్ సింగిల్ పీసు మనకి ఏదైనా నచ్చితే వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసిస్తారనమాట. ఇక్కడ కూడా అన్నీ ఇత్తడి రాగి ఐటమ్సేనండి. ఇక్కడ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ ఉన్నట్టుందండి. అన్నీ ఇత్తడి రాగి ఐటమ్స్ని ఎక్కువ నమ్ముకుంటున్నట్టున్నారు. ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే చాలా ఉన్నాయండి ఇత్తడి రాగి ఐటమ్సే నోముల ఐటెంలలో. ఇక్కడ చూడండి, ఈ దీపాలు ఎంత బాగున్నాయి. చక్రం, శంకు చక్రాల దీపాలండి, రెండు ఉన్నాయి. శంఖం ఒకటి, చక్రం ఒకటి, రెండు ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవైతే.
ఇది శంఖము, రెండు చాలా బాగున్నాయి.
ఇది టీ కేటీల్ అండి. కప్స్ కూడా వచ్చాయి వాటితో పాటు. ఇది మొత్తం సెట్ అన్నమాట. చాలా బాగుంది, చాలా క్యూట్ క్యూట్గా అనిపిస్తుంది ఈ సెట్ను చూస్తుంటే. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.